ఇప్పుడున్న రాబోయే తరాలకి, చిన్నపిల్లలకి, రాబోయే ప్రతి ఒక్కరికి, పుట్టబోయే ప్రతి ఒక్కరికి మంచిది కాదు. మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని సమగ్రత పాడవకుండా ఉండాలంటే ఖచ్చితంగా జాతీయ దృష్టి ఉన్న పార్టీలతో నేను కలవాలని మనస్ఫూర్తిగా నిర్ణయించుకున్నాను. ఆ దృష్టిలో నాకు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ, అలాగే జాతీయ స్థాయిలో బీజేపీ పార్టీతోటి నాకు మనస్ఫూర్తిగా నేను వాళ్ళకి మద్దతు తెలిపాను. ఎప్పుడైనా సరే మనకి నిన్న మీడియాలో కూడా చెప్పాను, బంగారు పళ్ళానికి కూడా గోడ ఆసరా కావాలి. మనం సాధించుకున్న బంగారు తెలంగాణ కూడా కేంద్రం ఆసరా కావాలి. కానీ కేంద్రాన్ని బాధ్యత రాహిత్యంగా పదే పదే తిడుతూ ఉంటే ఆ చేటు మన తెలంగాణకు జరుగుతుంది, మన మహేశ్వరంకి జరుగుతుంది, మన హైదరాబాద్కి జరుగుతుంది. దీని నాయకులందరూ, తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులు కానీ ప్రతి ఒక్కరు చాలా బాధ్యతగా మాట్లాడాలి. మీరు మాట్లాడే ప్రతి మాట తెలంగాణ ప్రజలకు చేటు కలిగించేలా ఉంది. ఏ తెలంగాణ కోసమైతే ఇన్ని వందల మంది ప్రజలు బలిదానాలు చేశారు, యువకులు బలిదానాలు చేశారు, వాళ్ళ బలిదానాలు వ్యర్థమైపోతున్నాయి మీ మాటల వల్ల. దయచేసి మీరు దృష్టిలో పెట్టుకోండి. మనల్ని ద్వేషాలు రెచ్చగొడితే వారి బలిదానాలు నిరుపయోగమైపోతాయి. ఎలాంటి అభివృద్ధి కావాలి తెలంగాణకి, ఆ అభివృద్ధి జరగకుండా పోతుంది మీ మాటల వల్ల. అందుకని బాధ్యతతో ఉన్న పార్టీలు కావాలి, బాధ్యతతో ఉన్న నాయకులు కావాలి. అలాంటి నాయకుల్లో నాకు అనిపించింది మన తెలంగాణ కోసం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీ, అలాగే హైదరాబాద్ సిటీ కోసం మేయర్గా పనిచేసిన తీగల కృష్ణారెడ్డి గారు కానీ, ఒకప్పుడు మేము కలిసి పనిచేసిన శ్రీ తూట దేవేందర్ గౌడ్ గారు కానీ, అలాగే పెద్దిరెడ్డి గారు కానీ, వీరందరూ నాకు వ్యక్తిగతంగా బాగా తెలుసు, బాగా పరిచయం ఉంది. తెలంగాణ అంటే బాగా ఇష్టపడే వ్యక్తులు, తెలంగాణ అభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తులు. వారి కోసం నేను తెలంగాణ నిజంగా అభివృద్ధి చేస్తాను, తెలంగాణ కోసం పాటుపడతాను ముఖ్య ఉద్దేశంతోనే నేను ఈ రోజున మహేశ్వరం మీ అందరి ముందుకు వచ్చాను. అలాగే ఇక్కడున్న యువత, నేను మీకోసం నేను బాధ్యత తీసుకుని వచ్చాను. ఈ రోజున ఎన్డీఏ అలయన్స్ తరఫున నేను వచ్చాను, జనసేన పార్టీ అధ్యక్షుడిగా. నేను మీకు మీ తరఫున బాధ్యతతోటి మీ తరఫున కొత్త రాష్ట్రం కోసం, సరికొత్త తెలంగాణ కోసం పాటుపడాలంటే మీ తరఫున నేను కూడా పాటుపడాలని నిర్ణయించుకున్నాను.
బంగారు తెలంగాణ కోసం నేను ఎన్ని మాటలైనా పడతాను, ఎన్ని తిట్లైనా పడతాను, ఎన్ని కేసులు నా మీద బనాయించడానికి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, జైలుకి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాను బంగారు తెలంగాణ కోసం. నేను ఒక మాట అంటానికి, ఒక తప్పు వేలెత్తి చూపించడానికి నేనే భయపడను, వెనక్కి తిరిగే వ్యక్తిని కాను. ఎవరైనా సరే బాధ్యతతో లేని పార్టీలు నాయకులు కానీ, బాధ్యత లేకుండా జాతీయ స్థాయి నాయకుల్ని కులం పేరుతో కానీ బీసీని కించపరిచేలాగా మాట్లాడితే నేను ప్రశ్నిస్తాను, నేను నిలదీస్తాను. నన్ను ఎవరైనా ఏమైనా అనండి, నన్ను బూతులు తిట్టండి, నేను పడతాను ప్రజల కోసం, బంగారు తెలంగాణ కోసం. కానీ బాధ్యత గల జాతీయ స్థాయి నాయకుల్ని పదే పదే కించపరచొద్దు. దానివల్ల ఇక్కడున్న యువతకి బంగారు తెలంగాణ సాధించే దిశలో చేటు జరుగుతుంది. అది మీకు సభాముఖంగా పదే పదే మహేశ్వరం మండలం నుంచి మీకు తెలియజేస్తున్నాను. నాకు ఈ రోజున ఇంకా 5 మీటింగ్స్ ఉన్నాయి, అందుకే నేను ఎక్కువ సమయం తీసుకోలేకపోతున్నాను. ఇంకా నాకు మనసు పూర్తిగా మాట్లాడాలన్నా కానీ ఇంకా సమయం ఉంది, ఇంకా సమయం ఉంది. పదే పదే వస్తాను. మన మహేశ్వర అభివృద్ధి గురించి రేపొద్దున తూళ్ళ వీరేంద్ర గారికి ఎంపీకి కేవలం పార్లమెంట్ నుంచి నియోజకవర్గం నుంచి గెలిపించగలిగితే ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో మీరు నా దృష్టికి తీసుకురండి, వారి దృష్టికి నేను తీసుకెళ్తాను, మీ తరపు నేను పోరాడతాను. మనకి ఎలాంటి ఉద్యోగాలు కావాలన్నా, పరిశ్రమలు కావాలన్నా, రేపొద్దున మరి మనకి నియోజకవర్గ అభివృద్ధి కావాలన్నా నేను మీతో పాటు సమానంగా నేను కూడా ఇదే రోడ్డు మీద తిరుగుతాను, ఇదే రోడ్డు మీ అందరి కోసం నేను కష్టపడతాను. ఆ దిశగా నేను మీ అందరితో ఎన్డీఏ తరఫున పనిచేయడానికి ఇక్కడికి వచ్చాను. ఈ రోజు నేను మిమ్మల్ని ఓట్లు అడుగుతున్నాను. మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత, 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి కాదు, నేను ప్రతి 6 నెలలకి, ప్రతి 3 నెలలకు ఒకసారి మన నియోజకవర్గ బాధ్యతలు ఎలా, అభివృద్ధి ఎలా ఉంది నేను మీ ద్వారా తెలుసుకుంటాను. ఇక్కడున్న జనసేన కార్యకర్తల ద్వారా తెలుసుకుంటాను, ఇక్కడున్న జనసేన అభిమానుల ద్వారా తెలుసుకుంటాను. నేను మీకోసం వస్తాను, అంతేగాని నా బాధ్యతలు విస్మరించి వెళ్ళిపోను. అలాగే తీగల కృష్ణారెడ్డి గారిని మన ఎమ్మెల్యేగా గెలిపించవలసిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ, ఒకే ఒకసారి మన దేశాన్ని మనం గౌరవించుకునేలాగా దాని ముందు ఒకటే మీకు ఇష్టమైన మాట చెప్తా, మీకు ఇష్టమైన మాట, ఒకటే ఒక కూటమి, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేనతో ఉన్న ఎన్డీఏ కూటమి, ఒకటే మంత్రం అభివృద్ధి. ఒకటే పేరు శ్రీ నరేంద్ర మోడీ, ఒకటే నినాదం కాంగ్రెస్ హటావ్, కాంగ్రెస్ హటావ్, కాంగ్రెస్ హటావ్. జై హింద్.